ఫ్రెండ్స్, ఇప్పుడు హై నెక్కు ముందు డాట్స్ ఎలా పెట్టాలి ఇది మొత్తం చూడండి.
పాయింట్ బ్లౌజ్ కింద ఫస్ట్ పాయింట్
ఇది హై నెక్ బ్లౌజ్ అన్నట్టు. నేను ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో ఇది వెనుక భాగం ఇది డాట్స్ వేస్తుంది చూడు, ఇది కూడా high neck blouse.
లేదు మార్కింగ్ రావాలి కదా, ఇక్కడ నుంచి
High neck బ్లౌజ్కు డాట్స్ ఎలా వేయాలో చూడండి. ఇది పెట్టుకున్నాం కదా, ఇది ఆల్రెడీ మనం కట్ చేసేటప్పుడు ఈ గుర్తులు అనేది పెట్టుకున్నాము. మళ్ళీ దీనికి క్రాస్ పట్టి కూడా ఎలా వేయాలో చాలా మందికి తెలియదు కదా, అది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇది ఇప్పుడు మనం ఈ మార్క్ పెట్టినాం కదా, ఇటు నుంచి ఇటు వన్ ఇంచ్ వన్ ఇంచ్ చూడండి, ఇది వన్ ఇంచ్ క్లియర్గా చూపిస్తున్నాను. నేను మార్క్ పెట్టుకున్న దగ్గర నుండి ఇది వన్ ఇంచ్ దగ్గర ఇది పెట్టుకున్నాను. పైకి త్రీ.
చూసి ఎటు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే వన్ ఇంచ్ ముప్పావు ఇంచ్ అంతే. నువ్వు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎంత వదులుతున్నావు? నేను ఇప్పుడు వన్ ఇంచ్ చేస్తాను. ఇక్కడ ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ చేస్తావు.
ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి చాలా పెద్దగా వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి లేదు, మొత్తం టోటల్ ఇంకా నువ్వు పావు ఇంచ్ అనుకున్నావు, పావు ఇంచ్
మళ్ళీ ఈమె సన్నగా ఉంది కాబట్టి డాట్ అన్నది కొంచెం సన్నగా తీసుకున్నాను. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఈ వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటాము.
నేను పావు ఇంచ్ అయితే వన్ ఇది కాదు, రెండు నేను పావు ఇంచ్ వేయడం అనుకుంటే నువ్వు వన్ ఇంచ్, నువ్వు పాయింట్ పాయింట్ తీసుకో.
నెక్స్ట్ ఇది ఇది ఉన్నది కదా, ఇక్కడ నుండి ఇది త్రీ తీసుకున్నాము చూడండి, ఇదిగో త్రీ. ఇటు నుంచి ఇది టూ అండ్ హాఫ్ తీసుకుంటాం, టూ అండ్ హాఫ్.
పైన కింద
ఫస్ట్ దొడ్డు డాట్ ఇది వేసింది కదా, సెకండ్ ఇది వేయాలి. ఉక్కు పట్టి కాజాపట్టి సైడ్ది ఇది సెకండ్. ఫస్ట్ లావు దాటు మెయిన్ దాటు, నెక్స్ట్ ఈ ఉక్కు పట్టి కాజా పట్టి ఉంటది కదా, ఇక్కడ ఈ ఈ డాట్ వేసేయాలి. నెక్స్ట్ ఈ డాట్, ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్నట్టు ఇది త్రీ అండ్ హాఫ్.
ఎందుకు వన్ ఇంచ్ ఎందుకు వదిలేయాలి?
చూడండి, ఇది ఇక్కడ మనం మార్క్ చేసినాం కదా, మార్క్ నుండి త్రీ అండ్ హాఫ్ చూడండి, ఇది త్రీ అండ్ హాఫ్కి
ఇక్కడ ఎందుకు వదిలిండ్రని చేస్తే ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్ రాలేదు మనకి వన్
చూడండి కప్పులాగా ఇలా కప్పులాగా వస్తుంది. ఇది కప్పులాగా వచ్చింది కదా.
ఒకవేళ మనం తక్కువ పెట్టినా ఇక్కడ ఎక్కువ వన్
నెక్స్ట్ మనం క్రాస్ పట్టి,
మనం ఆవుగా అంతే కదా.
ఇది క్రాస్ పట్టి వచ్చేసి ఇలా అటాచ్ చేసేసుకోవాలి.
మనం ఇక్కడ ఎంత వదిలినాము ఆవు కాకుండా తక్కువ వన్
ఇది చుట్టూ లైనింగ్ అటాచ్ చేసేసుకొని చూడండి, ఇది ఇలా అటాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ దీనికి ఆపోజిట్లో దీన్ని చూసుకోవాలి.
వదిలినాము. లైన్ ఎన్ని పెట్టుకొని వదులుతున్నాను.
దీనికి ఆపోజిట్ ఇది చూడండి, చేతి ఇలా ఉంటుంది కదా నమస్కారం, సేమ్ ఇలాగే ఇది కూడా అటు ఇటు ఉండాలి.
నీ డ్రెస్
దీన్ని కూడా చుట్టూ అతికించుకోవాలి.
అంతే, నువ్వు హ్యాపీగా
అతికించుకున్న తర్వాత మళ్ళీ ఇది ఉంటుంది కదా, నెక్స్ట్ ఇంకో క్రాస్ పట్టిది లైనింగ్ టూ పీసెస్ వస్తాయి.
ఇక్కడ
మెయిన్ దా మెయిన్ అన్నది ఒకటే వస్తుంది. చూడండి, ఊర్లోనేమో నేను ఎట్లా కుడుతుండే అంటే దీన్ని అటాచ్ చేసే ఉంచుతుంటే, అప్పుడు అటాచ్ చేసి మేము డైరెక్ట్ వేస్తుంది.
త్రీ బై ఫోర్ కాదు, పావు ఇంచు ఒకదానికి పావు
ఇదంతా అతుకులు అట్లా ఏమి ఉండకపోవు, కొంచెం అది ఫాస్ట్ అవుతుంది కుట్టడము. కానీ ఇక్కడ సిటీకి వచ్చేసరికి మనీ ఎక్కువ ఇస్తారు కదా, మనీ తగ్గట్టే కష్టం కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది మెయిన్ భాగం పైన దీన్ని పెట్టేసేయాలి.
హాఫ్ ఇంచుకు ఒక పాయింట్ ఉంది.
ఇది ఇలా పెట్టుకున్నా కదా, చూడండి క్రాస్ పట్టి నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఒకవేళ ఊర్లో నేను నేర్పించిన వాళ్ళు ఉంటే ఈ పద్ధతి ఇంకా మంచిగా రావాలనుకుంటే ఈ పద్ధతిని కుట్టుకోవచ్చు. ఇది అంగుడు కుట్టు. ఇలా అంగుడు కుట్టు వేసిన తర్వాత
ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఇక్కడ చూసుకోవాలంటే ఏం చూసుకోవాలి?
దారం అయిపోయింది.
వెనక నుంచి చూసుకోలేము కదా.
చూడండి, దారం చుట్టడం కూడా చాలా మందికి రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు బాగా కష్టాలు పడుతుంటారు.
ఎలా చుట్టాలో, అయ్యో దారం అయిపోయింది ఎలా చుట్టాలో అని. ఫస్ట్ బాబిన్ ఉంది కదా, ఈ బాబిన్కి దారం ఉంది కదా, దీన్ని ఇలా కొంచెం రెండు మూడు చుట్లు ఇలా అనేసుకోవాలి. ఇలా రెండు చుట్లు అనుకున్న తర్వాత నెక్స్ట్ దారం చుట్టేది కదా, ఇది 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 దారం చుట్టేదే, కాకపోతే స్క్రూ అయినా పర్వాలేదు.
నిన్నేం
స్క్రూలు అయితే కంపల్సరీ మిషన్కి వస్తాయి కదా, మిషన్ కొన్నప్పుడు ఆ స్క్రూలు అయినా సరే, లేకుంటే ఏవి లేకపోతే మూల అయినా సరే పెద్ద మూల అది తీసుకొని ఇలా పెట్టుకొని ఇలా అనేసేయాలి. చిన్న మిషన్ల అనేది ఈ ఈ కంఫర్ట్ ఉండదు, కింద పడిపోతా కంఫర్ట్ ఉండదు, కింద పడిపోతా ఉంటది, ఒకటే ఉంటది కాబట్టి ఇక పడిపోతా ఉంటది కాబట్టి కొంచెం ఇలా నోట్లో పెట్టుకొని కూడా చుట్టచ్చు.
ఇంటికి వస్తే ఇక ఇంటికాడనే ఉంటుంది, ఇంటికాడనే ఉంటుంది. చూద్దాం, ఫోన్ చేయి, కానీ తొందరగా
రీల్ అన్నది దారం రీల్ అనేది నోట్లో పెట్టుకొని కూడా చుట్టచ్చు, కింద పడిపోకుండా ఉండాలంటే. ఇది పెద్ద మిషన్ అయితే ఇలాంటివి వస్తాయి కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు, ఇలాగే చుట్టుకోవచ్చు. చూడండి, ఇలా టైట్గా చుట్టుకోవాలి, లూజ్ చుట్టద్దు. దారం చుట్టడం కూడా ఇది ఇలా ఒత్తితే టైట్ ఉండాలి. ఇలా టైట్ ఉంటే కుట్టు అన్నది టైట్గా మంచిగా వస్తుంది. ఇది ఇది టైట్గా రాకపోతే లూజ్ లూజ్ ఉంటుంది అనుకోండి, లూజ్గా వస్తుంది కుట్టు కూడా. అది మనం చూసుకొని టైట్గా పట్టుకోవాలి. ఒక్కొక్కసారి దారం కూడా మంచి దారం అయితే కొంచెం ఏలు కూడా కట్ అవుతుంది. సెన్సిటివ్ తో ఇది అన్నది సెన్సిటివ్ స్కిన్ ఉంటే కొంచెం దా వేలు కూడా కట్ అయినట్టు అవుతుంది, కానీ టైట్గానే చుట్టుకోవాలి. చూడండి, మళ్ళీ దీన్ని ఇలా ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇగో ఇది ఇలా తిరగాలి. మనం విసిరవుట్ తిరిగినట్టు ఇలా తిరగాలి. ఇలా తిరిగి ఇట్లా రావద్దు, ఇలా తిరిగి ఇట్లా వచ్చేసరికి ఉల్టా అయిపోయి కుట్ట అన్నది కొంచెం ముడి ముడి వస్తుంది. కంపల్సరీ ఇలా తిరిగినట్టు వస్తేనే, చూడండి ఇలా తిరిగినట్టు వస్తేనే కుట్ట అన్నది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ దారం ఉంది కదా, ఈ దారంను ఇది చిన్న మిషన్ అయినా పర్వాలేదు, పెద్ద మిషన్ ఏదైనా కొంచెం సైడ్ చేంజ్ ఉంటుంది, ఇటు సైడ్ ఇటు సైడ్ అన్నది ఉంటది, కానీ పెట్టే విధానం అయితే సేమ్ ఉంటది. ఈ హోల్స్ సైడ్ చిన్న మిషన్ కూడా ఇటు సైడ్కి ఉంటాయి. ఫస్ట్ ఈ హోల్లో పెట్టాలి. పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇది ఈ రింగ్ ఉంటది కదా, ఈ రింగులో పెట్టాలి. ఇలా చుట్టినామా రింగుకు, రింగు చుట్టిన తర్వాత ఇగో దీంట్లో పెట్టాలి. ఇదే మెయిన్. ఇది ఇట్లా ఇట్లా ఇది టైట్గా ఉంటది కాబట్టి ఇందుకని ఇది గుంజి కుట్టు అన్నది కరెక్ట్గా వస్తుంది.
కొంచెం
ఇలా కొంచెం ఇలా గుంజుకొని చూసి, ఇది ఇలా గుంజినప్పుడు బాగా లూజ్గా ఉండొద్దు, బాగా టైట్గా ఉండొద్దు.
దీనివల్లనే బ్లౌజ్ చేంజ్ ఈ ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్
టైట్గా ఉంటే ముడి క్లాత్ అన్నది దగ్గరకు వస్తుంది కొంచెం ముడత ముడత.
ఇక్కడ నుంచి కూడా పాయింట్ ఇక్కడ నుంచి కూడా మెజర్ చేస్తాం కదా, ఇక్కడ ఏమొస్తుంది లైన్ రేజ్ చేస్తే మనకి వచ్చింది ఈ పాయింట్ వచ్చింది.
లూజ్ ఉంటే అన్నది కుట్టు అన్నది లూజ్ లూజ్ వస్తుంది, ముడి ముడి. అలా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఈ పాయింట్ కాబట్టి మనం ఇంత డౌన్ తక్కువ
ఇది ఇప్పుడు సూదిలో పెట్టేసిన.
సూది కనబడని వాళ్ళకు, దారం కనబడని వాళ్ళకు మేము ఇంతకుముందు వీడియోలో చూపించాం కదా, దారం అన్నది అది సూదిలో పెట్టి ఇలా గుంజడం దాంతో తీసుకోవచ్చు.
ఐదున్నర ఇంచు
చూడండి, ఇది ఇలా ఇలా పెట్టేసిన.
వాళ్ళకి చేంజ్ అయితే బ్లౌజ్
పెట్టిన తర్వాత ఇది మధ్యలో ఆగిపోయినాం కదా దారం అయిపోయి, నెక్స్ట్ ఇలా దారం అయిపోగానే అబ్బా అనుకుంటాము. దారం చుట్టుకునేటప్పుడు ఫుల్గా చుట్టుకోవాలి, దారం అన్నది చాలా పడుతుంది బ్లౌజ్లకు కానీ డ్రెస్లకు కానీ. కాకపోతే దానికి మేము దారం అన్నది కొంచెం ఉండే కాబట్టి మధ్యలో అయిపోయింది, దారం కొంచెం ఉండే కాబట్టి అయిపోయింది. చూడండి, ఇది అన్నది ఇటు సైడ్ పనికిరాదు. చూడండి, ఇది లైనింగ్ వస్తుంది, ఇది మెయిన్ ఉంది. ఇలా కుడితే ఇది లైనింగ్ పైకి వస్తుంది కాబట్టి ఇది కాదు. ఇప్పుడు ఇంకో క్రాస్ పట్టీని రెడీ చేసుకొని దానికి వేసేయాలి. ఇది చూడండి, ఈ క్రాస్ పట్టి అనేది ఇది లైనింగ్ పైకి వస్తుంది కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ ఈ క్రాస్ పట్టి ఇది చూడండి, ఇది మెయిన్ ఉంది, ఇది మెయిన్, ఇది క్రాస్ పట్టి దీనికి వచ్చేస్తుంది అన్నట్టు.
తెచ్చిన బ్లౌజ్ నెక్కుదే డిఫరెంట్.
చూడండి, ఇది క్రాస్ పట్టి కుట్టేటప్పుడు చాలా మంది మిస్ చేస్తారు. దీ ఇది అన్నది కంపల్సరీ సమోసా టైప్ లో ఇలా మనకు సమోసాలు ఉంటాయి కదా, దాన్ని ఎలా మలుస్తాం, ఇగో ఇలా కంపల్ కుట్టు వరకు అనాలి. ఈ కుట్టు ఉన్నది కదా, ఈ కుట్టు వరకు కరెక్ట్గా మలపాలి. ఇది కుట్టు వరకు కరెక్ట్గా మలిపి దీన్ని ఇలా అనేసేయాలి. ఇది కంపల్సరీ అలా అనాలి, అంటేనే ఇది అన్నది ఇది అన్నది షేప్ అన్నది లేస్తుంది పైకి, లేకపోతే షేప్ లేవదు, అణిగినట్టు ఉంటుంది అన్నట్టు, అక్కినట్టు బాడీకి. ఇప్పుడు క్రాస్ పట్టీని ఇలా కుట్టేసిన కదా, నెక్స్ట్ దీన్ని అన్నది ఇలా ఫోల్డ్ చేయాలి, ఇలా మలపాలి.
అంతే సన్న గుట్టలు కదా లాగకుండా
ఇలా మలిపి దీన్ని చాలా మంది తికమక పడతారు, తికమక కాకుండా ఇలా మలిపి దీన్ని అన్నది ఇటు సైడ్ ఇలా, ఇది
అది దొడ్డు చెప్తుంది డోరీ దొడ్డుకుంటానే జాకెట్
ఇటు అంతే,
ఉంది కాకపోతే ఇక్కడ ఉంచుకోవాలి.
చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. ప్రతి బ్లౌజ్ ప్రతి బ్లౌజ్కి ఇలాగే తీసుకోవాలి. రెండు మెయిన్ పార్ట్స్ కట్ చేసుకుంటాము, నాలుగు లైనింగ్లు.
అయ్యా క్లోజ్.
రావాలి. కానీ ఇది ఏడ పెట్టాలి front part?
నాలుగు లైనింగ్లు కట్ చేసుకొని ఆ లైనింగ్ పైన అటాచ్ చేసేసి ఇలా కుట్టేసుకుంటాం అన్నట్టు. ఫస్ట్ ఒక కుట్టు వచ్చేసింది కదా, నెక్స్ట్ ఇంకో కుట్టు వచ్చేసింది, అంటే రెండు కుట్లు వచ్చేసినాయి కాబట్టి ఉల్టా తీసేస్తున్నా. రెండు కుట్లు వచ్చినాయి కాబట్టి ఇలా ఉల్టా తీసేయాలి. ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి. వెంటనే కట్ చేసుకోవాలి, చూడడానికి నీట్గా అనిపిస్తుంది, మనకు కూడా కుట్టాలనిపిస్తుంది. ఇలా నీట్గా ఉంటేనే కుట్టాలనిపిస్తుంది. అంత పిచ్చి పిసి పిస క్లాత్ అంతా పిసి పిసి చేసి కుట్టాలంటే కుట్టాలనిపించదు కదా, అందుకే ఇలా కుట్టేసేయాల. ఇది అన్నది కొంచెం ఊడిపోతుందని ఇలా వేసిన. ఇప్పుడు దీన్ని లెఫ్ట్ సైడ్ ఉంది, ఇది లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏంది ఉక్కు పట్టి. ఉక్కు పట్టిని ఉక్కు పట్టికి అన్నది కొంచెము మనం ఇవి సన్నగానే వెడల్పు మరి ఎక్కువ తీసుకోము, కొంచెం సన్నగానే తీసుకుంటాము. కాజా పట్టికి కొంచెం వెడల్పు ఎక్కువగా తీసుకోవాలి.
ఇదంతా అబ్జర్వ్
చూడండి, ఇలా కొంచెం దీనికంటే కొంచెం ఇది ఎక్స్ట్రా ఉంచుకోవాలి. బాగా ఎక్కువ ఉందని కట్ చేసుకున్నా, కొంచెం ఎక్కువగా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ముందే ఫోల్డ్ చేసుకున్నా పర్వాలేదు, తర్వాత ఫోల్డ్ చేసినా పర్వాలేదు.
అలాగని
ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీనిపైన అనుగుడు కుట్టేయాలి.
ఏంటంటే
మనం వెనుక పట్టికి వేసినాం కదా, సేమ్ అదే ప్రాసెస్. వెనుక పట్టి ఎలాగో ఉక్కు పట్టి కూడా అలాగే ఉంటది. సీదా మీద వేసి ఇలా అనుగుడు కుట్టేసి లోపలికి ఇలా తిప్పేయాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డ్ కరెక్ట్ కుట్టు వరకు అనేసి లోపలికి అనేసేయాలి. చూడండి ఎంత ఈజీయో.
ఇవన్నీ వీడియో చూడు, వీడియో
కాకపోతే కొంచెం నీట్నెస్ రావడం చూసుకోండి. ఇప్పుడు ఇలా గట్టి కుట్టు అన్నది ఇలా అనేసేయాలి. ఇది గట్టి కుట్టు అన్నది ఇది వేసి ఇలా రావాలి. ఇది హై నెక్ కాబట్టి ముందుకు కూడా హైయే పెట్టుకున్నారు, ఇది కిందికి దించలేరు. హై నెక్ వాళ్ళు కొందరికి నెక్ అన్నది కిందికి దింపేసుకుంటారు, సిక్స్ సెవెన్ పెట్టుకుంటారు. కానీ ఈ ఆంటీ వచ్చేసి చిన్నగానే ఉండాలి, సైజ్ ఆంటీ ఎలా ఉందో మేము కూడా అలాగే పెట్టినాము. ఇప్పుడు కిందికి కూడా ఇలా కుట్టేసేయాలి, నీట్గా కనబడుతుంది అన్నట్టు. ఇది చూడండి, ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉక్కు పట్టి కాజా పట్టి మొత్తం వేసిన తర్వాత షేప్ అన్నది చూడండి ఇలా వచ్చేసింది. ఇది హై నెక్, మొత్తం చిన్న నెక్ కాబట్టి ఇలా పెద్ద వెడల్పుగా అనిపిస్తుంది. చూడండి, షోల్డర్ కూడా ఎక్కువగా తీసుకున్నాము. ఇది ఇలా షేప్ అన్నది ఇలా లేస్తుంది. ఇది కరెక్ట్గా వచ్చినట్టు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.